Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడు విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేయబోతుంది. అలాగే ఈ డబ్బులు అనేది కూడా ఈ బ్యాంకులకు మాత్రమే జమ అవుతాయని అయితే తెలిపింది. మొదటగా ఈ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా ఇలా చేయండి. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. వెంటనే కూడా పదహారు విడతకు సంబంధించి ఎవరైనా రైతులకు ఇంకా డబ్బులు అనేది కూడా జమ ఉన్నట్లయితే వెంటనే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోండి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా ఆధార్ నెంబర్తో పాటు మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా జమ అవ్వాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది మాత్రం కంపల్సరీ చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేయించుకున్నారో వారి ఖాతాల్లో మాత్రమే పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు ఈకేవైసీ అనే కదా అని. ఖచ్చితంగా అయితే ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే పిఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు, అదేవిధంగా పదహారు విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ మొత్తం నాలుగు వేల రూపాయలు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేస్తారు. ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా ఆల్ఫాబెట్ వైజ్ అయితే డబ్బులు అనేది కూడా విడుదల చేయడం జరుగుతుంది. వారం రోజుల పాటు ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.